Good morning everybody. ఈరోజు మనం దగ్గు, ఛాతీలో మంట నివారించడానికి సింపుల్ చిట్కాలు చెప్పుకుందాం. ఈ రోజులో ఎక్కువ మంది దగ్గుతోనూ అలాగే ఫ్లామ్తోనూ బాధపడుతున్నారు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు లేకుండా ప్రతి వాళ్ళకి కూడా ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తున్నాయి. అంచేత మనం డాక్టర్ దగ్గర మందులు వాడినప్పటికీ కూడా ఈ చిన్న చిన్న చిట్కాల వల్ల కూడా మనకి కొంచెం ఉపశమనం అయితే కలుగుతుంది. అది అయితే అవి ఏంటో చూద్దాము. ఒకటి తేనె, నిమ్మరసం. గోరువెచ్చని నీళ్ళలో తేనె, నిమ్మరసం కలిపి తాగితే గొంతు సాఫీ అవుతుంది. అలాగే గొంతు నొప్పి, దగ్గు, ఛాతీలో మంట ఇలాంటి వాటి వల్ల కూడా ఉపశమనం కలుగుతుంది. మ్యూకస్ కూడా తగ్గుతుంది. అలాగే నెక్స్ట్ అల్లం టీ. అల్లం ముక్క నీటిలో వేసి దాన్ని మరిగించి రుచి కోసం దీంట్లో కొద్దిగా తేనె కలపాలి, తగినంత తేనె కలపాలి. ఆ తగ అలా తాగడం వల్ల కూడా దగ్గు, ఛాతీలో మంట నుంచి ఉపశమనం కలుగుతుంది. అల్లం కూడా గొంతు మంటను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఆవిరి పట్టడం. ఇది అందరికీ తెలిసిందే, బట్ కానీ కంటిన్యూస్గా చేయాలి తగ్గే వరకు. వేడి నీటిలో యూకలిప్టస్ ఆయిల్ వేసి ఆవిరి పట్టడం వల్ల శ్వాసనాళాలు శుభ్రం అవుతాయి, శ్లేష్మం తగ్గిపోతుంది, దగ్గు, గొంతు నొప్పి నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది మనకి. అలాగే ఫోర్త్ ఇంకో చిట్కా ఉంది, ఉప్పు నీటితో పుక్కిలించడం. గోరువెచ్చని నీటితో నీటిలో ఉప్పు వేసి ఆ నీళ్ళని పుక్కిలించడం వల్ల కూడా గొంతులో బ్యాక్టీరియా తగ్గిపోతుంది. అలాగే గొంతు నొప్పి కూడా తగ్గుతుంది. దగ్గు, గొంతు మంట కూడా తగ్గడానికి కొంచెం అవకాశం ఉంటుంది. ఇంకోటి పసుపు పాలు. గోరువెచ్చని పాలలో పసుపు వేసి తాగడం చాలా మంచిది. అలాగే పురాతన కాలంలో కూడా దగ్గు, గొంతు నొప్పికి ఈ చిట్కాని వాడేవారు. జలుబు నుంచి ఉపశమనాన్ని పొందేందుకు ఈ చిట్కాని ఎప్పుడూ పాటిస్తూ ఉంటారు, పాటించాలి కూడా. అలాగే నైట్ టైం కూడా పడుకునేటప్పుడు పాలలో చిటికెడు పసుపు వేసి తాగడం వల్ల కూడా మంచి నిద్ర పడుతుంది. అలాగే పసుపు కూడా యాంటీబయాటిక్ కాబట్టి చాలా మంచిది, హెల్త్ మంచిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి తేనె, తులసి, ఆ రెండుతో టీ పెడతారు చూడండి. నీళ్ళలో కొన్ని తులసి ఆకులు వేసి బాగా మరిగించి అందులో తేనె వేసుకొని తాగడం వల్ల గొంతు నొప్పి, దగ్గు, రొంప ఇవన్నీ కూడా తగ్గుతాయి. అలాగే తులసి ఆకులు ఒక ఐదారు ఆకులు తీసుకుని ఎర్లీ మార్నింగే చక్కగా కడిగి శుభ్రం చేసుకొని అవి నమలడం వల్ల చాలా మంచి జరుగుతుంది, చాలా మంచిది. అదైతే చాలా రోగాలు తగ్గుతాయి. నెక్స్ట్ వెల్లుల్లి. వెల్లుల్లిపాయని కూడా మనం తక్కువగా చూడకూడదు. వెల్లుల్లి ఎన్నో రోగాలు తగ్గుతుంది. పచ్చి వెల్లుల్లి రెబ్బలు తినడం వల్ల మంచి ఫలితం ఉంటుందని చాలామంది చెప్తున్నారు. దీనిలో కూడా యాంటీసెప్టిక్ గుణాలు ఉంటాయి. అలాగే శ్లేష్మాన్ని కూడా తగ్గిస్తాయి. దిండు ఉపయోగించడం చూడండి, దిండు ఉపయోగిస్తాం కదా, అది నిద్రించే సమయంలో ఎత్తే దిండు పెట్టుకోవడం వల్ల మనకి దగ్గు రాకుండా ఉంటుంది. వీలైతే రెండు దిండ్లు కూడా పెట్టుకోవచ్చు. అలా ఎత్తుగా తల పెట్టుకోవడం వల్ల కూడా దగ్గు తగ్గుతుంది. అది దాల్చిన చెక్క టీ అట.
గొంతు నొప్పి తగ్గడానికి దాల్చిన చెక్క కూడా చాలా వరకు ఉపయోగపడుతుంది. దగ్గు జలుబు కూడా తగ్గుతాయి. దీంట్లో కూడాను శ్లేష్మం తగ్గించే గుణాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మనం ఈ సింపుల్ చిట్కాలు వాడడం వల్ల కొంచెం ఉపశమనం కలగడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి వీడియోని ఇంకా ఎన్నో చేస్తూ ఉంటాను. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీ కామెంట్స్ మాకు ఎంతో విలువైనవి. అందరికీ ధన్యవాదాలు.